Hi viewers, welcome to Vision five T V. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రజనీకాంత్ హీరోగా వచ్చిన నరసింహ సినిమా గురించి తెలుగు సినీ ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నా దారి రహదారి అంటూ స్టైలిష్ లుక్లో కనిపిస్తూ రమ్యకృష్ణను రఫాడించిన రజనీకాంత్ రూపం ఇప్పటికీ తెలుగు సినీ ప్రేక్షకుల కళ్ళ ముందు కదలాడుతూ ఉంటుంది. అలాగే రమ్యకృష్ణ మొండితనం, సౌందర్య సుకుమారత్వం కూడా ఈ సినిమాకు చాలా ప్లస్ అయ్యాయి. ఇప్పటికీ చాలా మందికి ఫేవరెట్గా ఉన్న ఈ సినిమాలో హీరోయిన్గా సౌందర్యకు ఫస్ట్ చాయిస్ ఆమెకు కాదట. మరి ఎవరు ఈ అద్భుతమైన ఛాన్స్ను మిస్ చేసుకున్నారో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎస్కే రవికుమార్ దర్శకత్వంలో వచ్చిన ఈ నరసింహ సినిమా బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచింది. ముఖ్యంగా ఈ సినిమాలో స్టార్ హీరో హీరోయిన్లు నటించారు. రజనీకాంత్, శివాజీ గణేశన్, రమ్యకృష్ణ, సౌందర్య, లక్ష్మి, నాజర్, ప్రీత విజయ్ కుమార్, అబ్బాస్, ప్రకాష్ రాజ్, నాజర్, సితారా, రాధారవి వంటి వాళ్ళంతా ఈ సినిమాలో కనిపించి సందడి చేశారు. అయితే నరసింహ మరదలిగా డేరింగ్ అండ్ డాషింగ్ గర్ల్గా రమ్యకృష్ణను నటన ఇరగదీశారు. అలాగే సౌందర్య కూడా చాలా సుకుమారంగా కనిపిస్తూ రజనీకాంత్ మనసు దోచిన అమ్మాయిగా మరింత అద్భుతమైన నటనను కనబరిచారు. అయితే చాలా సౌమ్యంగా పద్ధతైన అమ్మాయిగా కనిపించిన సౌందర్య పాత్ర కోసం ముందుగా మీనాను సంప్రదించారట. కానీ ఆమె అప్పటికే అనేక సినిమాలకు ఓకే చెప్పడం, డేట్లు కుదరకపోవడంతో నో చెప్పిందట. తనకు ఆ స్టోరీ బాగా నచ్చినప్పటికీ తాను ఓకే చెప్పడానికి లేకుండా పోయిందట. అలా తను ఆ ప్రాజెక్టును వదులుకుందట. అలాగే ఈ సినిమాలో సౌందర్య పాత్రకి కాకుండా రమ్యకృష్ణ పాత్ర కోసం కూడా ఆమెను అడిగారట. కానీ దానికి తన వద్ద డేట్లు లేక మళ్ళీ ఛాన్స్ను మిస్ చేసుకుందట. రెండుసార్లు రెండు పాత్రల కోసం అవకాశం వచ్చినా అందిపుచ్చుకోలేకపోయినట్లు తాజాగా పాల్గొన్న ఓ ఇంటర్వ్యూలో వెల్లడించింది. అలాగే తాను చిన్నపిల్లగా ఉన్నప్పుడే సినిమాలోకి రావడంతో తనకు చాలా ప్లస్ అయిందని చెప్పుకొచ్చింది. పెద్ద పెద్ద స్టార్ హీరోల అందరి సరసన బాలనటిగా కనిపించిన ఈమె పెద్దయ్యాక వారి చెంతనే ఆడి పాడినట్లు కూడా వివరించింది. తన అదృష్టం, టాలెంట్ వల్ల అనేక సినిమాలు చేయగలిగానని, అదంతా తన అదృష్టమని వివరించింది. ఇంకా తన జీవితం గురించి మరెన్నో విషయాల గురించి చెప్పుకొచ్చింది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.